మేరకు అన్ని అఖిల పక్ష పార్టీలందరూ ఏకమై ఇది మొట్టమొదటిసారిగా అఖిలపక్ష వాళ్ళు మొదటిగా బంధు పిలుపు ఇవ్వడం జరిగింది. అయితే అన్ని వ్యవస్థల కంటే న్యాయ వ్యవస్థ పైన ఎంతో మా దానిపైన నమ్మకంతో ఈరోజు ప్రజలందరూ ఉన్నారు. ఈ న్యాయ వ్యవస్థ ఖచ్చితంగా న్యాయం చేస్తుందని చెప్పేసి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఖచ్చితంగా ఇస్తుంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ న్యాయ వ్యవస్థకు మేము ఒకటే కోరుకుంటున్నాం, ప్రజలకు ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి న్యాయ వ్యవస్థ ద్వారా మేము ప్రాధేయపడుతున్నాం.
ఏదైతే ఈరోజు అఖిల పక్ష బీసీ జేఏసీ అనేది బంద్ పిలుపుకు ఇచ్చింది. మరి అన్ని పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరం కలిసి ఈ బంద్ను విజయవంతం చేయడానికి మేమందరం కోరుకున్నాము. మరి సుప్రీంకోర్టు, హైకోర్టు ఇచ్చిన చట్ట సవరణ అనేది స్టే విధించి బీసీలకు అన్యాయం జరుగుతుంది. మరి ఈ బీసీ నినాదంలో మేము ఎన్నో సంవత్సరాల నుంచి అణగదొక్కుంటున్నాము. బీసీ కులాలు అనేవి ఎన్నో విధాలుగా కలిసి ఎన్నో యుగాల నుంచి మేము అణగదొక్కుతూ ఎన్నో రిజర్వేషన్లకు మేము లోటు లోన్ అవుతున్నాము. కాబట్టి ఈరోజు బీసీ విధానం అనేది తొమ్మిదో షెడ్యూల్ ప్రకారం చట్ట సవరణ చేసి మాకు రావాల్సిన నలభై రెండు శాతం ఖచ్చితంగా మాకు తెలంగాణ రాష్ట్రంలో రానున్న ఎన్నికల దృష్ట్యా మాకు ఖచ్చితంగా నలభై రెండు శాతం ఇవ్వాలని చెప్పి మేము ఒక నినాదంతో ఈరోజు బంద్కు పిలుపు ఇవ్వడం జరిగింది. మరి హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ గౌరవ కోర్టులకు మేము అడిగేది ఒకటే, ఏ ప్రభుత్వం ఉన్నా కూడా న్యాయం అనేది ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క వర్గానికి కావాలి. కాబట్టి ఈరోజు మేము కోరుకునేది నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఖచ్చితంగా ఇచ్చి మా బీసీ కులాలను ఆదుకొని భవిష్యత్ తరాలకు రాబోయే జనరేషన్ కి ఆదర్శంగా ఉండాలని చెప్పి ఈరోజు మేము బంద్కు పిలిపిస్తున్నాము. దయచేసి మా యొక్క విజ్ఞప్తిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా పరిగణలోకి తీసుకొని మాకు న్యాయం చేయాలని చెప్పి ఈరోజు కోరుకుంటూ జై బీసీ.
బీసీల ఐక్య వేదిక బెల్లంపల్లి పట్టణంలోని రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అఖిలపక్షం ఆధ్వర్యంలో బెల్లంపల్లి పట్టణ బంద్కు మేము కూడా సంపూర్ణ మద్దతుగా వచ్చినాం.
ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో బీసీల ఐక్యవేదికగా ఏర్పడి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం వెంటనే తొమ్మిదవ షెడ్యూల్లో రాజ్యసభలో కానీ పార్లమెంట్లో కానీ బిల్లు పెట్టి స్థానిక సంస్థల ఎన్ని ఎలక్షన్లలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ దిశగా పోరాడాలని అందరం కూడా ఒక తాటి మీదకి వచ్చి చాలా సంతోషం. బీసీలు అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి అఖిలపక్షం అన్ని పార్టీలకు పార్టీలకు అతీతంగా బీసీలు అందరం కూడా పోరాటం చేస్తేనే ఈ మనం మన బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వర్తిస్తుంది. అందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేయాలని బీసీ పక్షాల తరఫున అందరం కోరుతున్నాం. జై బీసీ.
ఈరోజు రాష్ట్ర బీసీ జేఏసీ బంద్ పిలుపు మేరకు బెల్లంపల్లి పట్టణంలో కూడా బంద్ నిర్వహించడం జరుగుతుంది. అందరూ స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు. అసలు రిజర్వేషన్ అంటే ఏంటిది? మన రాజ్యాంగంలో అందరికీ సమాన అవకాశాలు కల్పించటం అనేది ఈ రిజర్వేషన్ యొక్క ఉద్దేశము. మాకెంత మేమెంతో మాకంత అనే నినాదంతో మేము ముందుకు వెళ్తున్నాము. మా జనాభా అరవై శాతం ఉంది. దాని తగ్గట్టు రిజర్వేషన్స్ అమలు చేయాలని అనుకు కోరుకుంటున్నాము కోరుకుంటున్నాము. తక్కువ జనాభా ఉన్న వాళ్ళకి ఎక్కువ రిజర్వేషన్, ఎక్కువ జనాభా ఉన్న వాళ్ళకి తక్కువ రిజర్వేషన్ ఇవ్వటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రిజర్వేషన్ అనేది ఒకరి భిక్ష కాదు, అది హక్కు. నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేంత వరకు మేము మా పోరాటము ఆగదు. అదే విధంగా ఓన్లీ స్థానిక సంస్థల ఎలక్షన్స్ లోనే కాకుండా రేపు జరగబోయే ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో కూడా మాకు రిజర్వేషన్ శాతం పెంచాలని కోరుకుంటున్నాను. జై బీసీ.